హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ తోటి మంచి హెల్దీ అలాగే అందరికీ నచ్చేలాగా ఒక curry అయితే చేయబోతున్నాను అండి. ఇది ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తింటారు. అలాగే డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. కూర ఎక్కువ అలాగే రైస్ తక్కువ తినాలి అని అనుకున్నప్పుడు చపాతీలోకి అలాగే దోశలోకి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశానండి. పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు అన్నీ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేశాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఇది కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పొటాటో ముక్కల్ని యాడ్ చేశాను, బంగాళాదుంప ముక్కలు. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేను కర్రీకి సరిపడా సాల్ట్ అంతా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తర్వాత మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. రెండు స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించుకున్నట్లయితే కాస్త మెత్తబడతాయండి ముక్కలు అనేవి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా కొంచెం కుక్ అయ్యాయి. ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మూడు టమాటోల పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. పచ్చివే గ్రైండ్ చేసుకొని యాడ్ చేశాను. ఇందులోకి ఒకేసారి కారం, నేనైతే కారం రెండు స్పూన్లు యాడ్ చేశాను, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ యాడ్ చేశాను. సాంబార్ పౌడర్ యాడ్ చేయటం వల్ల కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మొలకెత్తించినటువంటి పెసల్ని యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇవి కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి.
ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే ఆ మొలకలకి కూడా మనం యాడ్ చేసిన ఉప్పు, కారం, మసాలా అంతా కూడా బాగా పడుతుంది అన్నమాట. దానికోసం ఒక్కసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనం వే యాడ్ చేసినటువంటి పెసలకి కూడా మసాలా అంతా బాగా పడుతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగా కుక్ అయిందో. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కనుక ఉంచినట్లయితే అందులో ఉండే వాటర్ అంతా కూడా వస్తుందండి బయటికి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. అలాగే కట్ చేసుకున్న పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇంకో ఫైవ్ మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనకి curry అనేది రెడీ అయిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే చూడండి, వాటర్ అంతా పోయి ఎంత బాగా కుక్ అయిందో curry. ఇది చేసుకుంటాం చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు మొలకెత్తిన గింజలు తినటానికి ఇష్టపడరు కదా, ఇలా curry లాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.